హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ మన వీడియోలో yummy yummy mango ice cream and అలాగే మా వాడి షాపింగ్. షాపింగ్ అంటే ఏం పెద్దగా లేదులేండి, యాక్చువల్లీ షూస్ తీసుకోవాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. దానికి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా ప్రతిరోజు పోస్ట్ పోన్ అవుతానే వచ్చేసింది. ఫైనల్లీ ఇవాళ అయితే కుదిరిందనమాట. అలాగే ఒక మిల్క్ షేక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. నిన్న యాక్చువల్లీ ఇలా పీసెస్ కట్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి ఐస్ క్రీమ్ కోసము. ఇది ఒక వన్ అండ్ హాఫ్ కప్ ఉంటాయి. ఇంకా ఇవాళ మార్నింగ్ మార్నింగే ఇలా డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసేసి వీటిని అయితే మిక్సీలో వేసేస్తా ఉన్నా. ఇవి చాలా కష్టమైంది డిమోల్ చేయడము, బట్ తప్పదు కదా, ఇలా కొంచెం కూల్గానే ఉండాలి. అవన్నీ యాడ్ చేసిన తర్వాత వన్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. నార్మల్గా ఏ మిల్క్ పౌడర్ అయినా పర్లేదు. అలాగే వన్ కప్పు పాల మీద మీగడ అనమాట. నేను ఒక ఫోర్ డేస్ నుంచి స్టోర్ చేశాను. యాక్చువల్లీ ఈ ఐస్ క్రీమ్ చేసుకోవడం కోసం కాదు, నార్మల్గా చాక్లెట్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. బట్ ఏంటి అంటే మ్యాంగోస్ బాగా మగ్గిపోయాయి, ఇంకా వీటితో ఐస్ క్రీమ్ చేస్తే బాగుంటుంది అనేసి అలా ట్రై చేసేసాను అనమాట. ఇంకా ఇందులోకి వన్ కప్పు మీగడ యాడ్ చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు పాలు, అంటే త్రీ బై ఫోర్త్ పాలు తీసుకున్నా. ఇంకా ఇక్కడ నేనైతే షుగరు ఓన్లీ మిల్క్కు మీగడకు సరిపడా వేసేసాను. మ్యాంగోస్ ఆల్రెడీ చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి తక్కువగానే షుగర్ వేసేసుకున్నా, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా వేసా. ఇప్పుడు దీన్ని ఎక్కడా పలుకులు లేకుండా ఫైన్గా మిక్సీ అయితే వేసుకోవాలి. చూసారు కదా, నాకైతే చాలా టైమే పట్టేసింది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసా కదా పీసెస్, కాబట్టి ఈజీగా మిక్సీలో అయితే పడవన్నమాట. సో చాలాసేపు చేసిన తర్వాత ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసి నేను ఏ బాక్స్లో అయితే మ్యాంగోస్ని వేసి పెట్టేసుకున్నానో అదే బాక్స్లో ఐస్ క్రీమ్ని అంతా యాడ్ చేసేసుకున్నా, అదే ఇందాక నేను ప్రిపేర్ చేసిన క్రీమ్ను. ఇంకా పైన కొంచెం టాపింగ్గా మ్యాంగో పీసెస్ యాడ్ చేసేసుకొని బటర్ పేపర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ పెట్టేసి లిడ్ అయితే పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉన్నా. ఇది మ్యాక్సిమం ఒక ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ ఉన్నది అంటే ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా అవుతుంది. సో అది ఎప్పుడైనా అవనీలే అనేసి ముందైతే ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఏం తినాలనిపించలేదు. సో మ్యాంగో మిల్క్ షేక్ చేసుకుందాం అనుకున్నాను. ఇంట్లో కూడా కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి అనేసి. ఇందాక నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశా కదా, అందులో వెనిలా ఎసెన్స్ అనేది ఆప్షనల్. సో నాకు ఎలాగో ఇంట్లో అవైలబిలిటీలో ఉంది కాబట్టి వేసేసాను. ఇంకా లేకపోతే మిగిలినవన్నీ మన ఇంట్లో ఉండేవే. అండ్ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఇంకా ఇప్పుడైతే మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నా అన్నా కదా, దీనికోసం ఒక మ్యాంగోనంతా యాడ్ చేసేస్తా ఉన్నా.
నేను సమ్మర్ వచ్చినప్పటి నుంచి వీడియోలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే కొంచెం ఇంట్లోనే ఉంటాడు కదా బాబు, సో వీడియోస్ చేయాలి అంటే అసలు అవ్వట్లేదు. అలా అని రా వీడియోస్ పెట్టాలి అన్న కెమెరా ఆన్ చేశానంటే చాలు వాడితోనే ఉంటుందన్నమాట ఫోను. అందుకోసమే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ మ్యాంగో పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ మీగడ యాడ్ చేసేసాను. అలాగే షుగర్ షుగర్ అయితే తక్కువగానే యాడ్ చేసేసానండి. మనం మన టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిల్క్ యాడ్ చేసేసి మిక్సీ అయితే వేసేస్తూ ఉన్నాను. ఇవాళ మా వాళ్ళు లేడనమాట, అందుకే ఇన్ని పనులు అవుతూ ఉన్నాయి. యాక్చువల్లీ ఏదైనా అంటే కొత్తగా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేయడం ఈజీ అవ్వచ్చు, బట్ వీడియో షూట్ చేయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకోసమే మా వాళ్ళు లేడనేసి ఇవాళ స్టార్ట్ చేసేసాను. ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ ఇంట్లో వదిలాను అనమాట. అంటే నిన్న ఈవినింగ్ క్యాజువల్గా వెళ్తే అక్కడ కాస్త నైట్ ఉండాల్సి వచ్చేసింది. ఇంకా మార్నింగ్ రమ్మంటే ఇక్కడే ఉంటా అన్నాడు. ఎలాగో హాలిడేసే కదా, ఎక్కడైనా సరే టైంపాస్ అవుతే చాలు అనేసి వదిలేసి వచ్చేసాము. యాక్చువల్లీ ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకోవాలి, అంటే షాపింగ్ ఉందని అని చెప్పా కదా, సో కలిసి వెళ్దాం అనుకున్నాము. సో అందుకోసమే ఇంకా ఇవాళైతే ఆఫ్టర్నూన్ నేను ఇలా ఈజీగా ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. యాక్చువల్లీ ఐస్ క్రీమ్ ఇంతకు ముందుకే ప్రిపేర్ చేశానండి ఒకసారి, అసలు కుదరలేదు. ఇంకా అప్పటి నుంచి ప్రిపేర్ చేయాలి అంటే ఇష్టం లేదు. బట్ ఇవాళ ట్రై చేశాను, చూద్దాం ఏమవుతుందో. ఇంకా మిల్క్ షేక్ విషయానికి వస్తే చాలా బాగుంది, మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసేసాను. నాకైతే భలే నచ్చేసింది. ఇంకా స్టమక్ ఫుల్ అయిపోయిందనమాట ఈ మిల్క్ షేక్తోని. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. చెప్పా కదా ఇటు నుంచి ఇట్లే షాపింగ్కి వెళ్దాము అనుకున్నాము అనేసి, సో అందుకోసం అక్కడికైతే వచ్చేసా. యాక్చువల్లీ ఊరెళ్ళాల్సింది ఈ పాటికి, బట్ అక్కడున్న ఎండలు తెలిసిందే కదా, ఇంకా వెళ్ళాలి అంటేనే భయం వేసేసింది. అండ్ మా వాళ్ళు కూడా ఎక్కడైనా సరే మీరు సేఫ్గా ఉంటే చాలు అన్నట్లు అన్నారు. అందుకోసమే షాపింగ్ కూడా ఈవినింగ్ పెట్టేసుకున్నా అనమాట ప్రోగ్రాము. ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు?
డాడీ
డాడీ రాలేదు.
చాక్లెట్
నాకు ఎవరు చేశారు? పెద్దమ్మ చేసిందా?
ఫ్రిడ్జ్లో ఉంది తెచ్చింది, చల్ల ఉంది.
చల్లగుందా? పద రెడీ అవ్వు, వెళ్దాం మనం షాపింగ్కి.
ఫ్రిడ్జ్లో ఉంది. ఎందుకు?
షూస్ తీసుకోవు? వద్దా షూస్?
ఇది తినాలి ముందు.
తిన్నాక వెళ్దామా?
ఇది తింటాను లేదు వెళ్ళేది.
అవును, నువ్వు అమ్మ అని అనలేదా మార్నింగ్ నుంచి? ఎందుకు?
నేను తిందాక తాగేసింది ఎత్త ఎత్తున్నావు.
సరే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటావా మళ్ళా? ఎందుకు కొట్టిందా పెద్దమ్మ? కొట్టిందా?
అరిసింది ఎప్పుడు మొన్న
ఎందుకు అరిచింది? మొన్న కాదురా, ఈరోజు అరిచిందా?
మొన్న.
పాప రేవండి పోదాం. ఏం చేసినావు తువి?
డ్రాయింగ్స్.
చూపి.
ఇది ఫస్ట్ పేపర్. నువ్వు నాకు నేర్పిస్తావా ప్లీజ్? ఇది సెకండ్ పేపర్. దీనికి కలర్, దీనికి దీనికి కలర్ వేయడం మర్చిపోయినా.
నాకు
కానీ దీనికి నేను కలర్ వేయడం మర్చిపోయా.
వాడేమో అడుగుతున్నాడు చూడరా, చెప్పు వాడికి.
నువ్వు నువ్వు నాకు నేర్పిస్తావా? నీకా? ఓకే రా.
మరి మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నావు? పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో నేర్చుకోవచ్చు కదా లిషు. ఎప్పుడు వేసినావురా ఇవన్నీ నువ్వు?
ఇది ఈరోజు వేసిన, ఇది కూడా ఈరోజు.
మరి అప్పుడు వాడి వాడికి నేర్పించవచ్చు కదా. ఇద్దా
వాడు అడగలేదు.
ఇప్పుడు అడిగినాడు కదా, నేర్పి మళ్ళీ ఎట్లా వేయాలో.
ఓకే రా.
ఇక్కడ రెడీ అవ్వమంటే ఇప్పుడు డ్రాయింగ్ నేర్చుకుంటున్నారనమాట. యాక్చువల్లీ ఈ డ్రాయింగ్ అక్కడ చూసిన ఎఫెక్ట్ ఏమో ఇంట్లో వచ్చి మంచిగానే వేసేసాడు. అంటే ఒక్కసారి చూస్తే చాలండి పిల్లలు ఎవరైనా సరే గ్రాస్ప్ చేసేసుకుంటారు. ఇంటికి వచ్చాక చాలా డ్రాయింగ్స్ వేసేసాడు ఆ నెక్స్ట్ డేని. మేము జనరల్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటాము, బట్ ఎప్పుడు క్లాత్స్ అనేవి అక్కడ అస్సలు పెట్టమన్నమాట. ఎవరివెవరు వాళ్ళు వెంట వెంటనే తెచ్చేసుకుంటూ ఉంటాము. ఎందుకో నాకు అసలు అంటే ఏదైనా అవసరమైతే మళ్ళీ సడన్గా అదే డ్రెస్ వేయాలి అనుకుంటే అది ఉండదు అనేసి అన్నీ నాతోనే ఉండేలా చూసుకుంటాను. సో ఇంకా ఇవాళ అయితే తువిక్ష డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా నేను డ్రెస్సెస్ తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అప్ చేసి షాపింగ్కి అయితే రెడీ అయిపోయాము. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నామని చెప్పా కదా, అస్సలు అవ్వలేదు. ఫైనల్గా ఇవాళ అయితే వెళ్తున్నాము. వాడు రోజు మమ్మీ నన్ను ఎక్కడికో తీసుకెళ్తా అన్నావు, ఎక్కడికో తీసుకెళ్తా అన్నావు అని అంటూనే ఉన్నాడు. బట్ కుదరాలి కదా, సో ఇవాళ అయితే వచ్చేసాము. ఇలా అక్క, తువిక్షు అండ్ నేను, లిషు అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళొచ్చు కానీ బట్ వాళ్ళు ఏంటి అంటే ఒక్కటి చూడంగానే అది నచ్చేసింది అంటే కాస్ట్ అండ్ మోడల్ ఏం పట్టించుకోరు, ఇంక ఇది ఓకేనా బాగున్నాయా అనేసి తీసుకొని వెళ్ళిపోతారు. అదే మనం వెళ్తే ఒకటి నచ్చినా సరే ఇంకో పది చూసి ఆ తర్వాత ఇది బెస్ట్ అనుకుంటేనే తీసుకుంటాము. సో అందుకోసమే ఎక్కువగా షాపింగ్కి ఇలా వెళ్ళడానికి ఇష్టపడతానన్నమాట. ఇంకా ఈ షూస్ అయితే చెక్ చేసేసాము. ఫస్ట్ అయితే ఫీట్ సైజ్ చూసేసుకొని షూస్ అయితే చూపించేశారు, ఎయిటీన్ హండ్రెడ్ అంట. సో నాకు పిల్లలకి అంత పెట్టడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. అండ్ ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా సరే నెక్స్ట్ ఇయర్కి చేంజ్ చేయాల్సిందే. సో డెకత్లాన్కి అయితే వచ్చేసాము. ఈ డెకత్లాన్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నాను, అవి బాగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే వచ్చేసాయి.
ఏం డిస్టర్బ్ అవ్వకుండా. సో ఇప్పుడు కూడా అలా దొరికితే చూద్దామని వచ్చా. అప్పుడేమో ఎయిట్ హండ్రెడ్ పెట్టి షూస్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా ఎయిట్ హండ్రెడ్వి ఉన్నాయి, బట్ నాకైతే నచ్చలేదు. సో ఇంకా చూద్దాము అనేసి చాలానే ట్రై చేసేసాను. ఈలోపు ఆగుతారా అండి మా వాళ్ళు, మంచిగా ఒక సైకిల్ తీసేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. స్టోర్ మొత్తం కూడా ఇలాగే తిరిగేశారనమాట. యాక్చువల్లీ వీడి సైజ్ ఇది కాదు, అంటే కొంచెం హైట్ కావాలి. ఇప్పుడు సపోర్ట్ వీల్స్ లేకుండా ఈ సైజ్ది కొంచెం పెద్దదే దొక్కుతున్నాడు ఇంట్లో. సో ఇంకా కొంచెం పెద్దది ట్రై చేపిద్దాము, ఎలాగో ఊరు నుంచి వచ్చిన తర్వాత ప్లాన్ ఉందన్నమాట కొత్త సైకిల్ తీసుకోవాలి అనేసి. బట్ అక్కడ ఎవ్వరూ లేరు, అంటే పెడల్స్ ఫిట్ చేయలేదన్నమాట సైకిల్స్కి. సో ఏదో ఒకటి దొరికిన దాంతోనే ఆడుకోరా అని చెప్పేసా. అండ్ స్కేటింగ్ షూస్ అడిగాడు కానీ బట్ స్కేటింగ్ అస్సలు ప్రాక్టీస్ లేదు. అలా ప్రాక్టీస్ లేకుండా స్కేటింగ్ చేయడం చాలా కష్టము అండ్ it's risky కూడా, కాబట్టి నేను ఎంకరేజ్ చేయలేదు. తువిక్షకి ఆల్రెడీ కొంచెం అలవాటు ఉంది కాబట్టి వాడు స్కేటింగ్ వీల్స్ వేసేసుకొని వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వీడికి మాత్రం ఈ సైకిల్తో తిరగమని చెప్పేసా. ఇంకా నేను కొన్ని అంటే సెటిల్ బ్యాట్ పెద్దవి తీసుకున్నాను లాస్ట్ టైము, వీడికేమో చిన్నవి కావాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. సో అలా కావాల్సినవన్నీ చూద్దాము అనేసి చూస్తూ ఉన్నా. వచ్చిన పర్పస్ అయితే షూసే మెయిన్. కానీ చెప్పా కదా షూస్ సైజు అంటే నచ్చినవేమో cost eighteen hundred nineteen hundred ఉన్నాయి. ఇంకా తక్కువ కాస్ట్ అయితే నాకు అసలు నచ్చలేదు. ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ పెట్టినా కూడా చెప్పా కదా పిల్లల కాళ్ళు అనేవి పెరుగుతూనే ఉంటాయి. సో ఇంకా వన్ ఇయర్కి వేస్ట్ చేయడం ఎందుకు అనేసి వదిలేశాను. అందులో స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్ షూస్ డిఫరెంట్గా ఉంటాయి. అటువంటప్పుడు మళ్ళీ వీటిని తీసేసుకొని ఎప్పుడో ఒకసారి వేసేదానికి అంత కాస్ట్ పెట్టొద్దు అనేసి ఆగిపోయా. నాకైతే పిల్లలకి అంత కాస్ట్వి తీసుకోవడం ఇష్టం ఉండదు. ఈవెన్ డ్రెస్ల విషయంకి వచ్చినా సరే మరీ హెవీగా ఏం తీసుకోను, ప్యాంట్స్ కూడా చాలా తక్కువగానే తీసుకుంటాను. అకేషనల్లీ వేసే వాటికి అంతంత పెట్టి అంటే ఏదో పార్టీ వేర్వి అలా తీసేసుకొని పక్కన పెట్టేసే కంటే రెగ్యులర్గా యూజ్ అయ్యేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే సెటిల్ బ్యాట్ తీసేసుకున్నా అండ్ ఒక బాల్ కావాలి అని అడిగాడు. సో ఇంకా తెలిసిందే కదా బాయ్స్ గురించి, బాల్స్ కార్స్ ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్ వీళ్ళకి. సో అవైతే తీసుకున్నాము. ఇంక ఇక్కడ కొద్దిసేపు సెటిల్ ఆడదాము అనేసి ఇలా ఆడుతూ ఉన్నారు. యాక్చువల్లీ చాలా కష్టం అండి స్పేషియస్గా లేకపోతే సెటిల్ ఆడడం, నా వల్ల అయితే అస్సలు అవ్వదు. సో ఇంకా నేను బాల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉన్నా ఏది బాగుంది అని. పిల్లలు ఆడుకునేటప్పుడు కొంచెం హార్డ్గా ఉందనుకోండి ఒకరికొకరు తాకుతూ ఉంటుంది. సో అలా హార్డ్గా ఉండకుండా చూస్తూ ఉన్నా. ఇంకా ఇవి అకేషనల్ షూస్. ఇక్కడికి వచ్చి చూసా, నచ్చాయి కానీ సైజ్ అయితే లేవు, సో వదిలేసాయి. ఇంకా నేను అక్క కలిసి కొన్నవి చాలా తక్కువైనా బట్ టూ టూ ట్రాలీస్ కావాలి అంట, ఎందుకంటే ఎవరిది వాళ్ళు వేసేసుకొని ఇలా ఆడుకోవడం కోసం. బట్ డెకత్లాన్ వెళ్తే మంచి టైం పాస్ అయితే అవుతుందండి, కొన్నా కొనకపోయినా.
ఇలా మంచిగా ఆడుకున్నారు చాలాసేపే. ఫైనల్లీ ఇంకా బిల్లింగ్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ మేము స్విమ్మింగ్ వేర్ తీసుకున్నాము లాస్ట్ టైము, అంటే బయటనే తీసుకున్నాను, బట్ ఇక్కడే చాలా చీప్గా ఉన్నాయి, బయట ఇంకా కాస్ట్లీగా ఉన్నాయి. అండ్ క్వాలిటీ అయితే అస్సలు లేదు. డెకత్లాన్ని ఈ క్వాలిటీ కోసం చూస్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులు వాడినా వాటికి ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు, అందుకోసమే. ఇంకా అక్క అయితే ఇక్కడ స్విమ్మింగ్వి స్పెట్స్ అయితే తీసేసుకుంది. ఇంకా అక్కడ నుంచి బిల్లింగ్ దగ్గరికి వచ్చేస్తే ఇందులో వేసేస్తే చాలు, ప్రైస్ అయితే అదే పడిపోతుంది, మనం ఓన్గా బిల్ చేసేసుకోవడమే. ఇంకా అక్కడి నుంచి అయితే పైకి వెళ్ళిపోయాము. అదే మాల్లోనే పైన ట్రెండ్స్ ఉంది, సో షూస్ చూద్దామనేసి వెళ్ళాము. ఇంకా మా వాడికి ఇక్కడ పైనుంచి మంచిగా రోడ్ కనిపిస్తూ ఉంటే మెట్రో వచ్చేది అవి ఇవి చూద్దాము అనేసి అక్కడే ఆగిపోయాడు. సో నేనైతే షూస్ అయితే చూస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టొచ్చు, బట్ ఏంటి అంటే వీడికి చాలాసార్లు చిన్నగా అవుతున్నాయి లేదా పెద్దగా అవుతున్నాయి. సో పదే పదే రిటర్న్ పెట్టే కంటే ఒకసారి వెళ్ళి చూస్ చేసుకోవడమే బెటర్. అందులో కంఫర్ట్ ఉన్నాయా లేదా అనేది డైరెక్ట్గా వేసుకొని చూస్తేనే తెలుస్తుంది. మనకైతే సైజెస్ తెలుసు కాబట్టి ఈజీగా చూస్ చేసుకోవచ్చు, బట్ పిల్లలకి అలా కాదు కదా. ఇక్కడ ఏడవడానికి రీజన్ అయితే కింద కార్స్ చూశాడు మేము పైకి వచ్చే టైంలో, అవి తిప్పాలి అంట. తిప్పడానికి ప్రాబ్లం కాదు కానీ యాక్చువల్లీ కొంచెం రైన్ వెదర్ అనిపించేసింది, అంటే లేట్ అయ్యింది అంటే ఇంకా రైన్లో మనం స్ట్రక్ అయిపోవాల్సిందే. అందుకోసం ఇంకా త్వర త్వరగా చెక్ చేస్తూ ఉన్నాను. బట్ ఇక్కడ మోడల్ నచ్చాయి కానీ షూస్ సైజ్ అయితే లేవంట. సో ఇంకో ట్రెండ్స్ ఉంది కదా పిస్తా హౌస్ దగ్గర, అక్కడికి వెళ్దాము అనేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. అక్కడ నుంచి ఇలా రిటర్న్ అయిపోయి ఇంకా పిస్తా హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మా వాళ్ళకి ఎక్కడ లేని ఆకలి అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ ఒక పిజ్జా ఒక చికెన్ రోల్ అయితే తీసేసుకున్నాము. నేనైతే ఒక పిజ్జా పీస్ అయితే తీసుకున్నా. యాక్చువల్లీ నాకు కూడా అంతే, బయటకు వచ్చి ఎక్కువసేపు తిరిగేసాను అనుకోండి. అండ్ ఆఫ్టర్నూన్ చెప్పా కదా ఓన్లీ మిల్క్ షేక్ ఒక్కటి తీసుకున్నా అని. ఇంకా తీసుకొని వచ్చేసేసరికి ఏం తినకుండా ఆకలేసేసింది. సో ఒక పీస్ తీసేసుకొని తినేసి కొద్దిసేపు వెయిట్ చేసా పిల్లలు తినే వరకు. ఇంకా అక్కడ నుంచి ట్రెండ్స్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ ఈ మధ్య చాలా రోజులైంది షాపింగ్కి వచ్చి ట్రై లేక డ్రెస్సెస్. అంటే రెగ్యులర్గా మనం ఆన్లైన్లో చూస్తాం కానీ బట్ ట్రైల్ వేసి చూసిన సాటిస్ఫాక్షన్ అయితే రాదు. కానీ పిల్లలతో వచ్చినప్పుడు పొరపాటున కూడా మన డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళను అండ్ ట్రై చేయను అనమాట. రీజన్ ఏంటి అంటే వీళ్ళతో వచ్చినప్పుడు మనం అంత కన్ఫ్యూజన్లో డెసిషన్ తీసుకోలేము కాబట్టి ప్రశాంతంగా వాడి షాపింగ్ ఒక్కటే చేసుకున్నాము. షూస్ అయితే అన్నీ ట్రై చేసేసాము. కొన్ని వేసిన ప్రతిదీ మా వాడు ఒక ట్రైల్ వేసి వస్తూ ఉన్నాడు. మీరు మీ పిల్లల షాపింగ్ అని వెళ్ళినప్పుడు మీ షాపింగ్ ఏమైనా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నాకైతే అంత డేర్ లేదు.
అంటే
ఓకేనా? మీకు కంఫర్ట్ ఉందా?
కంఫర్ట్ ఉండే సార్. లిషి అయితే నచ్చిరా త్రీ రన్.
సరిపోయినాయి బట్టలు చూడ. ఇక్కడ ఆఫర్ వచ్చేసి బై టూ గెట్ వన్ అన్నారు. అంటే మనకు కూడా తీసుకోవచ్చు, అంటే ఏవైనా సరే ఫుట్వేర్లో బై టూ గెట్ వన్ అన్నారు. సో నేనైతే త్రీ పెయిర్స్ తీసుకున్నాను. అంటే బిల్లింగ్ దగ్గరికి వెళ్ళి చూస్తేనేమో త్రీ పెయిర్స్ సేమ్ కాస్ట్ పడతా ఉన్నాయి, పెద్దగా ఏం చేంజ్ లేదనమాట. సో ఎందుకు వచ్చిందిలే ఫ్లిప్లాప్స్ తీసేసి ఇలా క్రాక్స్ మోడల్ అండ్ షూస్ అయితే తీసుకుందాము అనేసి ఆ రెండు తీసుకున్నాను. ఆ రెండు కూడా కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అలా పడ్డాయి. నాకైతే ఓకే బెటర్ అనిపించేసింది. ఇంక ఇప్పుడు షూస్కి అంతే ఫైవ్ ఫిఫ్టీ అలా పడ్డట్టు, వాటికి ఫైవ్ ఫిఫ్టీ అలా పడ్డట్టు అనేసి అనుకున్నా. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి షూస్ నైన్ హండ్రెడ్ ఉన్నాయన్నమాట. ఇంకా అలా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన వెంటనే మా వాడైతే ఇంట్లో కూడా షో పెట్టేశారులేండి. ఇక్కడైతే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశా కదా, సో ఐస్ క్రీమ్ తినడానికి రెడీ అయిపోయాము అందరం. సీరియస్లీ అండి, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా అనిపించింది. అంటే ఇలా పెడుతూ పెడుతూనే టేస్ట్ అయితే చూసేస్తాం కదా, అలా చూసేసా, మంచిగా ఉంది. అంటే షాప్లో తిన్న దానికంటే ఇదే బాగా నచ్చింది నాకైతే. ఏమంటే స్కూప్ అవుట్ చేయడానికి వెంటనే బయటికి తీసిన వెంటనే చేస్తున్నా కాబట్టి కొంచెం హార్డ్గా ఉంది, కానీ అదర్వైజ్ it's very good. చూసారు కదా, ఇంకా పైన కొంచెం టాపింగ్ నట్స్ అయితే వేసేసుకున్నా. యాక్చువల్లీ నట్స్ వేసుకుంటే బాగుంటుంది, బట్ మా పిల్లలకి ఐస్ క్రీమ్లో నట్స్ తినడం అనేది కొంచెం కొత్తగా ఉంటుంది, అసలు తినరు. అందుకోసం అనేసి జస్ట్ పైన కొన్ని చాప్ చేసేసుకొని వేసుకున్నాను. చెప్పా కదా, టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సూపర్, డెఫినెట్గా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా అందరికీ కూడా కుదురుతుంది అనేది నా కాన్ఫిడెంట్. ఎందుకంటే ఇది పెద్ద రిస్కీగా లేదు అండ్ ఎవరు చేసినా ఇలాగే ఉంటుంది అనేది అర్థమైపోయింది కాబట్టి చెప్తా ఉన్నా. ఇంకా మా వాడు చూడండి షూస్ను వాళ్ళ డాడీకి చూపించేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాడు. ఇంకా నేను మాత్రం ఇంకా ఒక్కొక్కరికి పెట్టిచ్చేస్తా ఉన్నా. ఇంకా కొద్దిసేపటి తర్వాత అయితే స్కూప్ చేయడం బాగా వచ్చేసింది. అంతకుముందు ఇంత బాగా రాలేదు. అంటే చెప్పా కదా, ఫ్రిడ్జ్లో మరీ ఎక్కువ టెంపరేచర్లో పెట్టేశాను, అలా పెట్టకుండా ఉంటే కొంచెం బెటర్, బాగా వచ్చేసింది. అండ్ ఫైనల్గా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. రెగ్యులర్గా బయటికి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను, అంటే రిటర్న్ వచ్చినప్పుడు. బట్ ఇవాళ ఐస్ క్రీమ్ టేస్ట్ చూపించడం కోసం మా ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది, సో పిల్లలకు కూడా నచ్చేసింది అనమాట. సో చూసేశారు కదా ఐస్ క్రీమ్ రెసిపీని, డెఫినెట్గా ట్రై చేయండి, ఎవరికైనా సరే బాగా వస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.